హాయ్ అండి అందరికీ, ఒక్కసారి ఈ వీడియోని వాచ్ చేయండి కంపల్సరీగా. ఇంత నైట్ కూడా నేను వీడియో రికార్డ్ చేస్తున్నానంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఈ అప్డేట్ మీరు పూర్తిగా కానీ చూడకపోతే తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది. తర్వాత అన్న ఈ వీడియోని చూసుంటే బాగున్ను అని బాధపడే అవకాశం వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా కంప్లీట్గా వాచ్ చేయండి, చేస్తే మీకే అర్థమవుతుంది. షార్ట్స్ క్రియేటర్, మీరు షార్ట్స్ చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఒక్క రోజు ఆగిపోండి. ఈ వీడియో చూసిన తర్వాత అప్లోడ్ ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎందుకు అనేది ఈ అప్డేట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఆ ప్రాబ్లం నుంచి మనం ఎలాగ బయటికి పడాలి అని కూడా నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేస్తే మీకే అర్థమవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు అయితే రీచ్ అవుతుంది, చాలా మందికి అర్థమవుతుంది, చాలా మంది తెలుస్తుంది. కాబట్టి లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ ఏంటని చెప్తాను చూడండి ఒకసారి. మీ ఛానల్ మీరు షార్ట్స్ అంటే షార్ట్స్ క్రియేట్ చేస్తున్నారు, అది కుకింగ్ అవ్వచ్చు, గ్రీన్ స్క్రీన్ అవ్వచ్చు, ఫ్యాక్ట్ అవ్వచ్చు, గేమింగ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. మీరు చేస్తున్న షార్ట్స్లో కొంచెం జాగ్రత్తగా చేయాలి, జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. అది ఏంటి అనేది ఒకసారి స్క్రీన్ మీద నేను వేస్తాను చూడండి, మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్క్రీన్ రికార్డ్ అయితే పెట్టాను చూడండి. అక్కడ ఇక్కడే ఇచ్చాడు, your channel is not currently able to earn. అంటే ఇది ఒక మానిటైజ్ అయిపోయిన ఛానల్, మా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రెండ్దేని ఒక మానిటైజ్ ఛానలే డిమానిటైజ్ రాత్రి చేశారు. ఎందుకు చేశారు అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఒకటి. రెండో ఛానల్ చూడండి, your channel is not currently able to earn. ఇది కూడా సేమ్ అదే కారణంతో దీనికి కూడా డిమానిటైజ్ చేశారు. మా ఆ ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెండ్దే రెండు ఛానల్ ఒకేసారి డిమానిటైజ్, ఒక పన్నెండు ఒక పద్నాలుగు పదహారు గంటల్లో డిఫరెన్స్లోనే ఈ రెండు ఛానళ్ళు డిమానిటైజ్ అయ్యాయి. దేనికి అని నేను క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎలాగా మనం సేవ్ అవ్వాలా ఈ ప్రాబ్లం నుంచి అది కూడా చెప్తాను, ఎలా అప్లోడ్ ప్రతిదీ నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, స్క్రీన్ రికార్డ్ చూపిస్తాను. ఇక్కడ ఏంటి రాసాడు, misleading descriptions, tags or titles designed to increase views. ఇక్కడ యూట్యూబ్ క్లియర్గా మెయిల్ అయితే పెట్టింది, mislead meta data. Mislead meta data ఏంటి, అది దాంట్లో ఎలాగ మనం బయటపడాలి అని ప్రతిదీ చెప్తాను, ఒకసారి చూడండి. Mislead description, tag or title designed to increase views. చాలా మంది ఏం చేసేవారంటే షార్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియోలో ఉండేది ఒకటి, థంబ్నైల్ పెట్టేది వేరు, దానికి టై టైటిల్ పెట్టేది వేరు, డిస్క్రిప్షన్స్ రాసేది వేరు, అసలు సంబంధం లేనిది.
అలా రాస్తే misleading meta data. ఈ పాలసీ ముందు నుంచే ఉంది, ఇప్పుడు కొత్త కాదు. ఇంతకు ముందు ఒక మనిషి కంప్యూటర్ దగ్గర కూర్చొని చెక్ చేసేది వేరు, ఇప్పుడు ఏఐతో యూట్యూబ్ కలడంతో ఇది కొంచెం స్ట్రిక్ట్గా అయిపోయింది. ప్రతిదీ బయటపడే అవకాశం కొంచెం బేగ ఉంటుంది. ఇప్పుడు మిస్లీడ్ మెటా డేటా కంప్యూటర్ అంటే వెంట వెంటనే మనకు పెట్టిస్తుంది బయట. ప్రతి షార్ట్స్ ఛానల్, ప్రతి ఛానల్కి up to date channel to channel, channel to channel, ప్రతి ఛానల్కి చెక్ చేస్తున్నారు. చాలా జాగ్రత్త పడిపోండి. ఒకవేళ మీ ఛానల్ మానిటైజ్ అయ్యి ఉంటే అయ్యి ఉంటే మీరు జాగ్రత్త పడిపోండి. లేదు మానిటైజ్ నాది అవ్వలేదు అంటే మీకు కొద్దిగా టైం ఉంది, కాకపోతే మీరు కూడా జాగ్రత్త పడిపోండి. ఈ వీడియో చూడకపోతే అమ్మో నేను చూడలేదంటారా బాధపడిపోతారు. పూర్తిగా చూడండి. ఈ వీడియోలో నేను క్లియర్ చెప్తున్నాను. మిస్లీడింగ్ మెటా డేటా అనేది మీరు కుకింగ్ వీడియో పెడతారు, లేకపోతే గేమింగ్ వీడియో పెడతారు, లేకపోతే ఫ్యాక్ట్ పెడతారు, లేకపోతే ఏదో ఒకటి వీడియో చేస్తున్నారు, దానికి మీరు టైటిల్ వేరే పెడుతున్నారు, మీ వీడియోకి సంబంధం లేకంటాను. డిస్క్రిప్షన్ పెడుతున్నారు, దానికి వీడియోకి సంబంధం ఉండదు. మనిషి క్లిక్ చేస్తాడు, చూస్తాడు, ఆ మనిషికి ఆ వీడియో కాదు నచ్చి వెంటనే తీస్తాడు. మీకైతే వ్యూస్ అయితే వచ్చేవి రాదనట్లేదు, ఇంతకు ముందు అవి జరిగేవి, ఇప్పుడు జరగట్లేదు, ఇప్పుడు అవ్వదు. దాని మీద యూట్యూబ్ పక్క పక్కడ బందీగా పట్టుపట్టింది. ఎలా అనేది పట్టాలనేది పకడ్బందీగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఈ టైంలో ఉండాలి. ఇక్కడగా చూసారు కదా, మిస్లీడ్ మెటా డేటాని మనం ఎలా అనేది ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలని చెప్తాను క్లియర్గా చూడండి. ఈ ప్రాబ్లం నుంచి మీరు ఒకవేళ మానిటైజ్ అయ్యి ఉండి మీ డబ్బులు సంపాదిస్తున్నారు అనుకుంటే వెంట వెంటనే వీడియో అయితే డిలీట్ చేయకండి. వీడియో డిలీట్ చేసినా సరే మీ డేటా అనేది యూట్యూబ్ దగ్గర ఉంటుంది. అది వన్ ఇయర్ వరకు మీ డేటా అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. మీరు డిలీట్ చేసినా ఫైవ్ ఇయర్స్ తర్వాత అయినా మీకు వేస్తాడు. ఒక వీడియో మీరు పెట్టారు అనుకోండి, మీకు ఏదో డౌట్ వచ్చి డిలీట్ చేశారు అనుకోండి, ఆ వీడియో ఐదు సంవత్సరాల తర్వాత కూడా మీకు కాపీరైట్ స్ట్రైక్ వేస్తాడు, డిలీట్ అయిన వీడియో కూడా వేస్తాడు. అలాగా మీరు వీడియో డిలీట్ చేయకండి. డిలీట్ చేయకండి అను ఏం చెయ్యాలి అంటే, మీకు భోజనం లేకపోయినా పర్లేదు, నిద్ర లేకపోయినా పర్లేదు, కొంచెం టైం కేటాయించండి. ఎందుకంటే ఛానల్ పోతే మళ్ళీ రాదు. ఎంత కష్టపడి ఛానల్ మీరు చేసి ఉంటారు, మీరే కాదు ఇప్పుడు నేనే కాదు, ఎంత కష్టపడి మనం ఛానల్ స్టాండ్ చేసి ఉంటాం. కానీ ఒక పొరపాటు వల్ల ఛానల్ పోతే ఆ బాధ ఎలాగుంటుంది. కాబట్టి ఒక్క క్షణం ఆలోచించండి. రెండు రోజులు మూడు రోజులు, ఇప్పుడు మీరు కాకపోతే వారం పోతేనే మీ ఛానల్ వరకు వస్తుంది, మీ టైం అంటే మీ నెంబర్ వస్తుంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడిపోండి. మీ టై మీ వీడియోకి టైటిల్ అనేది మార్చేయండి, మీ వీడియోకి సంబంధించిన టైటిలే పెట్టండి. డిస్క్రిప్షన్ పెట్టకపోయినా నష్టం లేదు, పెడితేనే ఇబ్బంది. గుడికి వెళ్ళకపోతే పాపం లేదు, కానీ గుడికి వెళితే పది పాపాలు వంద పాపాలు అంటారు కదా, అలాగా డిస్క్రిప్షన్ పెట్టకపోతే ఏ ఇబ్బంది లేదు. డిస్క్రిప్షన్ పెడితే ఖచ్చితంగా నీట్గా మన వీడియోకి సంబంధించిందే పెట్టాలా. ఎక్కడో ఎవరిదో ట్యాగ్స్ మనం తెచ్చేసి సంబంధం లేనిది మా వీడియోకి ట్యాగ్స్ సంబంధం లేని పెడతాం, ట్రెండింగ్ ట్రెండింగ్ ట్యాగ్స్ అంటాం, ఎవరో ఛానల్ పెడతాం. అలాగైతే మిస్లీడ్ మెటా డేటా ఖచ్చితంగా వేస్తాడు. కాబట్టి మీరు వీడియో డిలీట్ చేయకంటాను. ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ తమ్మునేలు టైటిల్, డిస్క్రిప్షన్ పక్కగా మీకు టైం ఒక టూ త్రీ డేస్లో మీ వీడియోస్ ఉన్నాయి, ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉన్నాయి, అన్నిటికీ క్లియర్ కట్గా మార్చుకోండి. ఒక రోజు రెండు రోజులు వీడియో పెట్టకపోయినా నష్టం లేదు, చేసుకోండి. ఛానల్ మానిటైజ్ అవ్వని వారు, మీకైతే టైం ఉంది, మీ మానిటైజ్ అవ్వలేకపోతే మానిటైజ్ అయిన వాళ్ళకి ముందు పడతాడు, మీ నెంబర్ కూడా తర్వాత వారమో పది రోజులు రావచ్చు. కాబట్టి మీరు కూడాను ఈ ప్రాసెస్ని క్లియర్గా ఫాలో అయిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మిస్లీడ్ మెటా డేటా అనేది ఇది పెద్దగా కాదు అనుకున్న భయం కాదు, ఒకవేళ భయం అంటే భయమే. ఎందుకంటే ఒకప్పుడు ఇలా మిస్లీడ్ మెటా డేటా చేసి చాలామంది వైరల్ చేసి వీడియోలు ఉన్నాయి, వైరల్ అయ్యి కోట్ల వ్యూస్లు, లక్షల వ్యూస్, మిలియన్స్ వ్యూస్ వచ్చేసి డబ్బులు సంపాదించిన కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అనేది ఏఐతో లింకప్ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బందిగా అవుతుంది. వెంట వెంటనే యూట్యూబ్ వాడికి ప్రతిదీ వెంట వెంటనే అప్లోడ్ చేరిపోతుంది కాబట్టి యూట్యూబ్ స్ట్రిక్ట్గా ఉంది. అందువల్ల మీరైతే ఈ ప్రాసెస్ని ఫాలో అయితే మీ ఛానల్ సేఫ్, మీరు సేఫ్. కాబట్టి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.